Hello friends, welcome back to my channel Creative Happy Life. నేను మీ మాహి. ఈరోజు మనం విజిట్ చేస్తున్న place Dolphin Nose Light House. Friends, ఈ డాల్ఫిన్ నోస్ లైట్ హౌస్ గాజువాక నుంచి 13 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. మనం గాజువాక నుంచి సింధియా రూట్లో వచ్చేటప్పుడు మల్కాపురం దగ్గర నుంచి రైట్ టర్న్ తీసుకుంటే అక్కడి నుంచి అరౌండ్ 3 to 4 km ఉంటుంది friends. Dolphin Nose Light House చూసినట్లయితే మీరు ఒకవైపు సాగర సోయగాలు, మరోవైపు విశాఖ సిటీ అందాలు, రెండు మిమ్మల్ని కట్టిపడేస్తాయి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఒకవైపు బీచ్ సోయగాలను, అలాగే పచ్చని కొండల్ని ఫ్రెండ్స్. ఈ లైట్ హౌస్ యొక్క హిస్టరీ చూసినట్టయితే ఇది 1860లో కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. తర్వాత 1876లో వచ్చిన సైక్లోన్కి ఇది కొంచెం డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. దాని తర్వాత మళ్ళీ మనకి 1960లో ఏదైతే ప్రజెంట్ మనం చూస్తున్నామో ఇది ఈ కన్స్ట్రక్షన్ బిల్డ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఈ లైట్ హౌస్ యొక్క లైట్ విజువల్, దీని యొక్క distance up to 64 kilometres వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లైట్ హౌస్ యొక్క హైట్ 19 మీటర్స్ ఫ్రెండ్స్. మీరు ఈ లైట్ హౌస్ విజిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఐడి ప్రూఫ్ చెక్ చేసిన తర్వాత మిమ్మల్ని లోపలికి పంపించడం జరుగుతుంది. ఐడి ప్రూఫ్ చూపించి మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మనం టికెట్ తీసుకొని లైట్ హౌస్ దగ్గరికి విజిట్ చేయడానికి వెళ్దాం ఫ్రెండ్స్. మీరు అక్కడ చూడొచ్చు, లైట్ హౌస్ నుంచి చూసినట్టయితే ఒకవైపు యారాడ బీచ్, అలాగే గంగవరం పోర్ట్ కూడా మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ కొండ చివరిలో మీరు అలా పైకి చూసినట్టయితే ఇదంతా నేవీ క్వార్టర్స్, అలాగే ఈ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ అవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకోవైపు మీరు చూసినట్టయితే అవి సిటీ, వైజాగ్ సిటీ ఫ్రెండ్స్ ఇదంతా.
సింహాచలం కొండ ఫ్రెండ్స్, అదంతా మీరు చూస్తుంది ప్రజెంట్. అలా మనం వచ్చినట్టయితే అదిగోండి friends, Gangavaram port, Yarada beach friends అది. ఇంకొక వైపు సిటీ వైపు మనకి HPCL అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్, లాంగ్లో మనకు కొంచెం. ఫ్రెండ్స్, మనం ఖచ్చితంగా ఒక్కసారైనా ఇది విజిట్ చేసి ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా చూడాల్సిందే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కొంచెం ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మీ యొక్క ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.